నా పేరు కామేశ్వరరావు అండి, డిఎం ఎంటర్ప్రైజెస్. మేము టోటల్గా office interiors, house interiors, chairs manufacturing చేస్తాం. సోఫాస్, హౌస్ హోల్డ్ ఇంటీరియర్స్ కూడా మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. కస్టమైజ్డ్ వాళ్ళ డ్రాయింగ్ డిజైన్ తీసుకుని మేము కొటేషన్ ఇచ్చిన తర్వాత కలర్స్ అప్రూవ్ అయిన తర్వాత మేము we can start the work. Then we can delivery ten to fifteen days as per the order. మేము it's like sub contract ద్వారా అరబిందోకి ఇచ్చాము, దేవాన్షి ఇచ్చాము, మళ్ళీ ఐఐసిటీ ఇచ్చాము, ఈసీఐలు ఇచ్చాము. ఇది మాకు మాకు తెలిసిన కస్టమర్స్ వీళ్ళు మా దగ్గర కొటేషన్ తీసుకుని మా దగ్గర సప్లై చేస్తూ ఉంటాం మేము. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఓకే. నేను ఈ ఫీల్డ్లో ట్వంటీ ఇయర్స్ ఉన్నాను. ఇది నేను కొత్తగా స్టార్ట్ చేశాను, ఒక సిక్స్ ఇయర్స్ అలా అవుతుంది ఈ కంపెనీ పెట్టి. ఇక్కడ మాణిక్చంద్ చౌరస్తా దగ్గరే మేము ఒకళ్ళు ఒకటి సింగిల్ కావాలని ఇస్తాము, రెండు కావాలని ఇస్తాము, లేకపోతే బల్క్ ఆర్డర్ కావాలన్నా బల్క్ ఆర్డర్లు కూడా తయారు చేస్తాం. మా దగ్గర work stations, conference tables, storage units, M D tables, executive chairs, visitor chairs and house interiors as per customer design, ఇవన్నీ మా ప్రోడక్ట్ తయారు చేస్తూ ఉంటాం. కస్టమర్ ఏది అడిగితే అది మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మేము క్వాలిటీలో అంత రా మెటీరియల్ వచ్చి టెస్సా కంపెనీ వాడుతున్నామండి, లేకపోతే సెంచరీ వాడుతున్నాము. ఇది ఎడ్జ్ బైండింగ్ ఒకటి ఉంటుంది మా దగ్గర, స్క్రూస్ ఉంటాయి, అన్ని స్టాండర్డ్ కంపెనీస్ వాడుతూ ఉంటాం. It's like ఎప్కో, గోద్రేజ్, టెస్సా వాళ్ళ హార్డ్వేర్ అవన్నీ మాకు యూజ్ అవుతుంటాయి. ఒక టేబుల్ ఏదైనా చేయాలంటే కాంపోనెంట్స్ కావాలండి, అన్ని కాంపోనెంట్స్ మేము హై క్వాలిటీ తెప్పిస్తుంటాం. అలానే చైర్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం, వర్క్ స్టేషన్స్, ఆఫీస్ ఫర్నిచర్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం మేము.